ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడ్ని తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ కలిశారు. ఉదయం గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయన అక్కడి నుంచి ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వెళ్లారు. అక్కడ సీఎంతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఇద్దరి మధ్య తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన సమస్యలు, పెండింగ్ అంశాలపై చర్చ జరిగినట్లు తెలుస్తుంది. దాదాపు రెండు గంటల పాటు ఈ సమావేశం జరిగినట్లు తెలుస్తుంది. మర్యాదపూర్వకంగా భేటీ మాత్రమేనని, ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని చెబుతున్నారు. అంతకుముందు గవర్నర్ మంత్రి నారా లోకేష్కు ఘన స్వాగతం పలికారు. మంగళగిరి చేనేత శాల్వాతో గవర్నర్ను సత్కరించారు.